Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను కొత్తగా చూస్తున్నటువంటి ప్రేక్షకులు మొదటగా subscribe చేసుకోండి. తర్వాత బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకుంటే నేను చేసేటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము సౌందర్య లహరి. ఇప్పుడు మీరు చూస్తున్న పుస్తకము సౌందర్య లహరి. ఈ సౌందర్య లహరి పుస్తకాన్ని జగద్గురు ఆదిశంకరాచార్యులు సుమారుగా పదిహేను వందల సంవత్సరాల క్రితము అంటే ఆరవ శతాబ్దంలో భారతదేశంలో రచించాడు. ఈ సౌందర్య లహరి యంత్ర మంత్ర సహితంగా ఉంటుంది. ఈ సౌందర్య లహరి శివపార్వతుల గురించి వివరించడం జరిగింది. సౌందర్య లహరిలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి నలభై ఒక్క శ్లోకాల వరకు నలభై ఒక్క శ్లోకాల వరకు ఇందులో సౌందర్య లహరిలో ఒక భాగము, నలభై రెండవ శ్లోకం నుంచి వంద శ్లోకం వరకు ఒక భాగము ఉంటాయి. రెండు భాగాలుగా ఉంటాయి. ఈ నలభై ఒక్క శ్లోకం వరకు వివరించినటువంటి శ్లోకాలు సౌందర్య లహరిలో ఇందులో వివరించిన నలభై ఒక్క శ్లోకాల వరకు ఆనంద లహరిగాను, అలాగే నలభై రెండవ శ్లోకం నుంచి వందవ శ్లోకం వరకు వివరించిన శ్లోకాలను సౌందర్య లహరిగాను రెండు భాగాలుగా జగద్గురు శంకరాచార్యుల వారు వంద శ్లోకాలను ఈ సౌందర్య లహరిలో రాశారు. ఈ సౌందర్య లహరి సాక్షాత్తు శివపార్వతులను గురించి వివరించడం జరిగింది. ఈ సౌందర్య లహరి అనే గ్రంథము సాక్షాత్తు శివుడే తన ఆరాధ్య దైవమైనటువంటి పరాశక్తిని కీర్తించడానికి, స్తుతించడానికి తను చేసేటువంటి శ్లోకాలను, మంత్రాలను మనకు శివుడు తన అవతారమైనటువంటి జగద్గురు అయిన ఆదిశంకరాచార్యులకి వివరించడం ద్వారా తన చేతితో ఈ సౌందర్య లహరిని రచించడం జరిగింది. అంటే సాక్షాత్తు ఆదిశంకరుడే తను స్తుతించే ఆదిశక్తిని వివరించడానికి శంకరాచార్యులను ఈ గ్రంథ రచనకు ఉపయోగించడం జరిగింది. ఈ గ్రంథ రచన అనేది శంకరాచార్యుల యొక్క జీవిత పరమార్థము, అలాగే తన జన్మకు కృతార్థతను తీసుకుని వచ్చింది. ఆది శంకరాచార్యులు పదిహేను వందల సంవత్సరాల క్రితము అంటే ఆరవ శతాబ్దంలో భారతదేశంలో జన్మించారు. కేరళ రాష్ట్రంలో జన్మించారు. ఆయన ఎనిమిది సంవత్సరాల వయసులోనే సన్యాసం తీసుకొని కాషాయ వస్త్రాన్ని ధరించి భారతదేశం మొత్తము ఆరు ఆరు సార్లు కాళ్ళతో చెప్పులు కూడా లేకుండా భారతదేశం మొత్తము ఆరు సార్లు ప్రయాణం చేసి వివిధ ప్రాంతాలలో పీఠాలను ఏర్పాటు చేసి సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ప్రచారం చేయడానికి, అలాగే భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక కొత్త మార్గాన్ని, అద్వైత మార్గాన్ని చూపించడం జరిగింది. అద్వైత మార్గము అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి, ముక్తిని పొందడానికి భక్తి కర్మ ఉంటే మాత్రమే సరిపోదు. భక్తి కర్మ రెండు ఉంటే మాత్రమే సరిపోదు. ఈ రెండింటితో పాటు భగవంతుని చేరుకోవడానికి కావలసినటువంటి జ్ఞానము, జ్ఞానయోగము అవసరము. ఆ జ్ఞానయోగాన్ని తెలియజేయడానికి సాక్షాత్తు శంకరుడే ఆదిశంకరాచార్యుని అవతారంలో వచ్చి అద్వైత మార్గాన్ని చూపించి భక్తి, జ్ఞానము, కర్మ ఈ రెండు మాత్రమే కాకుండా జ్ఞానముతో పాటు కలిసి మూడు కలిసి ఉన్నటువంటి ఒక మార్గాన్ని, అద్వైత మార్గాన్ని వివరించడం జరిగింది. ఈ అద్వైత మార్గము జీవాత్మను పరమాత్మ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. అలాగే ముక్తిని చూపిస్తూ ఉంటుంది. ముక్తిని చేరడానికి జీవాత్మ పరమాత్మను చేరే స్థితినే ముక్తి అని అంటారు. ఈ జీవాత్మ పరమాత్మ చేరుకున్నటువంటి స్థితిని భగవంతుడు ఏ విధంగా తన భక్తుణ్ణి ముక్తి మార్గాన్ని పొందుతాడన్న విషయాన్ని ఆది శంకరాచార్యులు అనుభవపూర్వకంగా ఈ సౌందర్యలహరిలో వివరించారు. ఈ సౌందర్యలహరికి ఇంకొక పేరు ఆదిశంకరాచార్యులు తను అనుభూతి చెందినటువంటి విషయాలకు మరొక రూపమే ఈ సౌందర్యలహరి. సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు తను పొందినటువంటి అద్వైత జ్ఞానాన్ని, అద్వైత సాధనను, అలాగే యోగ సాధనను వివరాలన్నీ ఇందులో వివరించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి వంద శ్లోకాలలో యంత్ర మంత్ర సహితంగా ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి శ్లోకాలలో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రం అనేది ఉంటుంది. ఒక్కొక్క యంత్రాన్ని తయారు చేసుకొని మనము నైవేద్యాన్ని సమర్పించి ఆరాధన చేసుకోవచ్చును. అలాగే ఇప్పుడు చూపిస్తున్న విధంగా కనకధార స్తోత్రము కూడా ఆదిశంకరాచార్యులు రాశారు. శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవడానికి కనకధార స్తోత్రాన్ని ఆదిశంకరాచార్యులు రచించారు. ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్న విషయము ఏమిటంటే, భారతదేశంలో పదిహేను వందల సంవత్సరాల క్రితము ఆదిశంకరాచార్యులు, శంకరుని అవతారమైన ఆదిశంకరాచార్యులు భారతదేశానికి వచ్చి భారతదేశం అంతా కాలినడకతో ప్రయాణం చేసి ఆరుసార్లు ప్రయాణం చేసి శక్తిపీఠాలను వివిధ స్థానాలలో పీఠాలను ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్నటువంటి హైందవ మతాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళడానికి, అలాగే సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి, అసలైన అద్వైత తత్వము అంటే ప్రజలకు తెలియజేయడానికి తను అనుభవించి ఆ అనుభవపూర్వకంగా భగవంతుని ఏ విధంగా చేరుకోవచ్చును, ముక్తి మార్గాన్ని ఏ విధంగా చేరుకోవచ్చును అని అద్వైత మార్గాన్ని అనుభవపూర్వకంగా ఈ సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు వివరించారు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీ దగ్గర ఈ సౌందర్యలహరి ఆదిశంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరి కనుక ఉంటే మీరు ఈ సౌందర్యలహరిని తీసుకొని ఇందులో ఉన్నటువంటి వంద శ్లోకాలను పూర్తిగా అర్థం చేసుకొని, అలాగే ఈ వంద శ్లోకాలలో ఉన్న విధంగా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రము ఉపయోగించి సాధన చేసుకోవచ్చును. అలాగే ఒక్కొక్క యంత్రానికి నైవేద్యాన్ని ఉపయోగించి ఆరాధన కూడా చేసుకోవచ్చును. ఈ వీడియో ద్వారా జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు శివుని అవతారము ఆదిశంకరాచార్యులు రాసిన సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు పొందినటువంటి అద్వైత అనుభూతిని, అలాగే ముక్తి మార్గాన్ని ఏ విధంగా చేరుకోవచ్చు అనే విషయాన్ని సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.